Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా గంధీ మహర్షి రిచికుల వారిని కట్నం అడుగుతారు. ఇప్పుడు వీరు దీనిని ఏ విధంగా సంపూర్ణం చేయగలరు? దాంతో ఈయన వరుణదేవుడికి ప్రార్థిస్తారు. వరుణదేవుడు గంగానది నుంచి వీరు అడిగిన కట్నాన్ని అంటే గుర్రాలను ఉద్భవించేలా చేస్తారు. వీరిని గంధీ మహర్షికి ఇచ్చి సత్యవతిని పెళ్లి చేసుకుంటారు రిచుకుల వారు. అయితే దాని తర్వాత తన కోడలైన సత్యవతిని ఏదైనా కోరిక కోరుకోమంటారు భృగు మహర్షి. అప్పుడు సత్యవతీదేవి నాకు అలాగే మా మాతకు కొంతమంది పుత్రులను జన్మించేలా చేయండి అని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఈ విధంగా చెబుతారు, తల్లి, నీవు అలాగే మీ మాత స్నానం చేసి నీవు ఒక అంజూరా చెట్టుకి అలాగే మీ మాత ఒక రావి చెట్టుకి కౌగలించుకొని నేను ఇచ్చిన పదార్థాలను సేవించండి అని చెబుతారు. దాని ప్రకారమే వీరిద్దరూ భృగు మహర్షి వారు చెప్పిన లాగానే చేస్తారు. అయితే అప్పుడు భృగు మహర్షి ఈయన దివ్యశక్తితో తెలుసుకున్నది ఏంటంటే, ఇప్పుడు సత్యవతీదేవి అంజూరా చెట్టుని కౌగలించుకోవాలి అంటే వారి తల్లి అంజూరా చెట్టుని కౌగలించుకున్నారు. అలాగే వారి తల్లి రావి చెట్టుని కౌగలించుకోవాలి అంటే సత్యవతీదేవి రావి చెట్టుని కౌగలించుకుంది. అలాగే వీరు సేవించిన పదార్థాలు కూడా ఒకరు సేవించవలసింది ఇంకొకరు సేవించారు, అంటే ఒకరు చేయవలసింది ఇంకొకరు చేశారు. దీంతో భృగు మహర్షి సత్యవతికి ఈ విధంగా చెబుతారు, మీరు నేను చేసిన దానికి అటు ఇటు చేశారు, దాంతో ఇప్పుడు నీ కుమారుడు ఒక బ్రాహ్మణుడైన క్షత్రియ లక్షణాలతో జన్మిస్తారు, అలాగే మీ తల్లికి క్షత్రియుడైన బ్రాహ్మణ లక్షణాలతో జన్మిస్తారు అని చెబుతారు. దీన్ని చూసిన సత్యవతీదేవి, స్వామి, నా కుమారుడికి బ్రాహ్మణుడైన క్షత్రియ లక్షణాలు వద్దు, దాని బదులు నా మనవడికి బ్రాహ్మణుడైన క్షత్రియ లక్షణాలు వచ్చేలా చేయండి అని అడుగుతుంది. దానికి భృగు మహర్షి ఒప్పుకుంటారు. అప్పుడే ఈమెకు జమదగ్ని మహర్షి జన్మిస్తారు. ఈయన భార్య పేరు అలాగే కుమారుల పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.